ఈరోజు మనం ఈ వీడియోలో సెప్టెంబర్ 7, 2025 ఆదివారం పౌర్ణమి రోజున సంపూర్ణ చంద్రగ్రహణం అనేది కుంభరాశి పూర్వభద్ర నక్షత్రంలో ఏర్పడబోతుంది. ఈ గ్రహణం ఏర్పడడం వలన ఖచ్చితంగా 12 రాసుల వారి మీద కూడా ఈ ప్రభావం అనేది ఉంటుందన్నమాట. అయితే ఆ 12 రాసుల్లో ఒక 4 రాసుల వారి మీద మాత్రం ఈ ప్రభావం చాలా చక్కగా ఉంటుంది. ఖచ్చితంగా రాబోయే 6 నెలలు ఈ గ్రహణ ప్రభావం వలన ఈ రాసుల వారు చాలా అద్భుతమైన ఫలితాలు పొందబోతున్నారన్నమాట. ఎందుకంటే ఎప్పుడైనా సరే గ్రహణం ఏ రాశిలో ఏర్పడుతుందో ఆ రాశి నుండి 3, 10, 11 అలాగే 6 ఈ రాసుల్లో వారికి చాలా చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఆ రాసులు ఏంటంటే ముఖ్యంగా మేషరాశి వారికి 11వ స్థానంలో ఈ గ్రహణం ఏర్పడడం వలన మేషరాశి వారు ఒక 6 నెలల పాటు చాలా చక్కటి ఫలితాలు పొందబోతున్నారనమాట. ఇక అలాగే వృషభ రాశి వారికి 10వ స్థానంలో ఈ గ్రహణం ఏర్పడడం వలన వృషభ రాశి వారికి కూడా 6 నెలల పాటు చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఇక తర్వాత రాశి కన్యారాశి. కన్యారాశి వారికి 6వ స్థానంలో ఈ గ్రహణం ఏర్పడడం వలన వీళ్ళకు కూడా చాలా చక్కటి ఫలితాలు 6 నెలల పాటు వస్తాయి అన్నమాట. ఇక చివరి రాశి ధనుస్సు రాశి. గురువు అధిపతి అయిన ధనుసు రాశి వారికి ఒక 6 నెలల పాటు అన్ని రకాలుగా కూడా చక్కటి ఫలితాలు అనేవి రాబోతున్నాయి.